Preview, preview, preview.
చెరువుని గర్భంలో మట్టి తవ్వి గట్టు మీద వేసి, గట్టు మీద గట్టు బలపరిచి దాని మీద మొక్కలు వేస్తాం. కొబ్బరి మొక్కలు కానీ, మామిడి మొక్కలు కానీ, వేప మొక్కలు కానీ వేస్తుంటాం. వేసి ఆ పంచాయతీకి ఆదాయం వచ్చేలా చేస్తున్నారు. అలాగే రైతులకి ఈ చెరువు నుంచి వాటర్ వెళ్ళాలి పొలాల్లో. ఎందుకంటే ఆ రెండు మూడు సంవత్సరాలు పోతే ఏమవుతుందంటే ఆ కాలువ పూడిపోతుంటుంది, నీరు పారదు సరిగ్గా. దానికి ఏం చేస్తాం, ఈ ఉపాధి హామీలో పనిపెట్టి ఊళ్ళో ఎవరికైతే పనులు లేవో వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ పనులు పెట్టి వాళ్ళతో మట్టి తీయించి గట్టు మీద వేయించి రోజుకి మూడు వందల రూపాయలు తక్కువ కాకుండా వాళ్ళకి మనం జీతం ఇస్తాం. ఇది ఎప్పుడు చేస్తున్నాం మనం? ప్రతి వేసవి కాలంలో స్కూల్ సెలవులు ఉంటాయి కదా, ఇప్పుడు చూసారు మీరు చెరువుల్లో పనులు చేస్తుంటారు, అందరూ గుంపుకి వెళ్ళిపోయి తవ్వి మట్టి మట్టి మోస్తుంటారు పైకి.
అదే జాబ్ కార్డు ఉంటుంది.
జాబ్ కార్డులు అవి ఉంటాయి. వాళ్ళంతా ఏంటంటే ఆ డిపార్ట్మెంట్ చేయించి పని చేయించే డిపార్ట్మెంట్ కూడా మన మండల పరిషత్ కంట్రోల్లోనే ఉంటుంది.